హాయ్ అండి అందరికీ, welcome back. ఈ వీడియో వచ్చేసి my Diwan story. So ఈ దివాన్ సెట్ ఉంది కదా, ఇది వచ్చేసి నేను బెడ్షీట్స్ యూస్ చేసి చేశాను అనమాట. పరుపుకు వచ్చేసి బెడ్షీట్ వేశాను అండ్ పిల్లో కవర్స్ ఉన్నాయి కదా, ఇవి నేను స్టిచ్ చేశాను. ఎలా స్టిచ్ చేశాను అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో నేను ఇవి డీమార్ట్లో తీసుకున్నాను అనమాట. ప్రీవియస్గా నేను ఆన్లైన్లో తీసుకున్నాను, అది క్వాలిటీ అంత సాటిస్ఫైయింగ్గా లేదు. సో అందుకని డీమార్ట్కి వెళ్ళినప్పుడు అక్కడ ఈ బెడ్షీట్స్ తీసుకొని ఇవి నాకు అరౌండ్ త్రీ హండ్రెడ్ త్రీ హండ్రెడ్లో వచ్చాయన్నమాట టూ బెడ్షీట్స్. సో నాకు వర్త్ అనిపించింది, క్వాలిటీ కూడా చాలా బాగుంది, అందుకని తీసుకొచ్చాను. సో నేను స్టిచ్ చేసుకోగలను కదా అని చెప్పేసి తీసుకొచ్చాను అనమాట. సో Basic స్టిట్చింగ్ వస్తే చాలు, మనకి నచ్చినట్టు మనం ఏమైనా డిజైన్ చేసుకోవచ్చు. సో అలాంటి ప్రాసెస్లోనే నేను ఈ దివాన్ సెట్ పిల్లో కవర్స్ని స్టిచ్ చేశాను అనమాట. సో సో ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ఇవి వచ్చేసి సింగిల్ బెడ్షీట్స్ అనమాట. క్లాత్ క్వాలిటీ అనేది బాగుంది, థిక్గా ఉంది అండ్ సాఫ్ట్గా ఉంది. అండ్ ఇది వచ్చేసి వన్ ఫిఫ్టీ పడింది అనమాట సింగిల్ బెడ్షీట్ అనేది. సో నేను రెండు తీసుకున్నాను, నాకు త్రీ హండ్రెడ్లోనే పడింది. సో ఒక బెడ్షీట్ ఏం చేశానంటే పరుపుకు వేసాను అనమాట దివాన్ పైన. అండ్ ఇంకొక బెడ్షీట్ యూస్ చేసి పిల్లో కవర్స్ స్టిచ్ చేశాను. ఎలా చేశానో చెప్తాను చూడండి. ఇది వచ్చేసి నేను ప్రీవియస్గా యూస్ చేసిన పిల్లో కవర్ అనమాట. సో దాని నుంచి మెజర్మెంట్స్ తీసుకున్నాను. సో ఫస్ట్ విడ్త్ అనమాట. విడ్త్ వచ్చేసి నాకు ఫిఫ్టీన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ వచ్చింది. అండ్ లెంత్ లెంత్ వచ్చేసి ఫోర్టీన్ పాయింట్ సిక్స్ ఇంచెస్ ఉంది. అండ్ ఇక్కడ సెంటర్లో నాకు జిప్ జిప్ వచ్చిందనమాట. సో ఈ జిప్ నుంచి అవతల వైపు మళ్ళీ చుట్టూ కొలత ఉంటుంది కదా, సో ఇది వచ్చేసి నాకు around thirty two point five inches ఉందనమాట. సో ఇది వచ్చేసి ఓవరాల్ లెంత్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి బెడ్షీట్ ఉంది కదా, సింగిల్ బెడ్షీట్, దానిపైన ఎడ్జెస్ ఉంటాయి కదా, ఎడ్జెస్ ఫోల్డింగ్ స్టిచ్ ఉంది, అది రిమూవ్ చేసేసి నేను ఐరన్ చేశాను అనమాట. స్టిచ్చెస్ అనేవి రిమూవ్ చేసి నెక్స్ట్ మార్కింగ్ చేసుకుంటున్నాను. ఫస్ట్ విడ్త్ మార్క్ చేశాను. విడ్త్ వచ్చేసి ఫిఫ్టీన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్. తర్వాత ఆ ఫిఫ్టీన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ నుంచి ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ చేశాను స్టిచ్చెస్ కోసం అని చెప్పేసి. సో టోటల్ విడ్త్ వచ్చేసి seventeen point five inches mark చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి లెంత్ అనమాట. సో లెంత్ వచ్చేసి థర్టీ టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి, ఒక ఫైవ్ ఇంచెస్ మార్క్ చేశాను. సో డబల్ ఫోల్డ్ చేసి ఎడ్జెస్ని స్టిచ్ చేస్తాం అనమాట. So one point three inches అట్లా డబల్ ఫోల్డ్ చేస్తాము. సో అందుకని ఫైవ్ ఇంచెస్ మార్క్ చేసుకున్నాను ఎక్స్ట్రా. టోటల్ వచ్చేసి length thirty seven point five inches mark చేసుకున్నాను. సో విడ్త్ వచ్చేసేమో seventeen point five inches, length వచ్చేసి thirteen point five inches. So ఈ రెండు మార్కింగ్స్ని జాయిన్ చేసుకోవాలన్నమాట.
నెక్స్ట్ వచ్చేసి ఈ మార్కింగ్స్ పైన కట్ చేసేసుకోవాలి. ఇదే విధంగా మనం ఎన్ని పిల్లోస్ కావాలంటే అన్ని పిల్లోస్ కట్ చేసేసుకోవచ్చు. సో నాకు ఇక్కడ ఫోర్ పిల్లోస్ కావాలి. సో ఇది కట్ చేసి స్టిచ్ చేసిన తర్వాత మిగిలిన త్రీ పిల్లోస్ నేను కట్ చేసి స్టిచ్ చేసుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి ఈ ఎడ్జెస్ ఉన్నాయి కదా లెంత్ సైడ్, ఇటువైపున వన్ పాయింట్ త్రీ ఇంచెస్కి ఒక ఫోల్డ్ వేసి మళ్ళీ ఇంకొక వన్ పాయింట్ త్రీ ఇంచెస్కి ఇంకొక ఫోల్డ్ వేసి ఇలా డబల్ ఫోల్డ్ వేసి స్టిచ్ వేసుకోవాలన్నమాట. ఇటువైపున కూడా సేమ్ ఇదే విధంగా డబల్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా స్టిచ్ వేసుకోండి. టూ ఎడ్జెస్ని స్టిచ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఒక సైడ్న ఒక వన్ బై ఫోర్త్ వరకు ఫ్యాబ్రిక్ని ఫోల్డ్ చేసుకోండి. సెంటర్కి అయితే ఫోల్డ్ చేయొద్దు, ఒక వన్ బై ఫోర్త్ అయితే సరిపోతుంది. ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఇంకొక వైపు కూడా ఈ ఫోల్డింగ్ పైకి వచ్చేలాగా ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు లెంత్ని విత్ని ఒకసారి మెజర్ చేసుకోండి. విడ్త్ అనేది ఎగ్జాక్ట్గా ఉంటుంది, మనం ఏం మెజర్ చేయాల్సిన పని లేదు. సో ఇది వచ్చేసి లెంత్, ఇది వచ్చేసి విడ్త్. విడ్త్ వచ్చేసి seventeen point five inches, length వచ్చేసి మనకి ఇప్పుడు మనం ఫస్ట్ మెజర్మెంట్ తీసుకున్నాం చూడండి, fourteen point five sorry fourteen point six inches. So ఎగ్జాక్ట్గా ఫోర్టీన్ పాయింట్ సిక్స్ ఇంచెస్ ఉండాలి. లేదంటే కొంచెం అటు ముందుకి లేదా వెనక్కి ఫ్యాబ్రిక్ని ఇట్లా అడ్జస్ట్ చేసుకోండి. సో ఇక్కడ ఫోర్టీన్ పాయింట్ సిక్స్ ఇంచెస్ ఉంది. ఆ ఎడ్జ్న ఈ ఎడ్జ్న ఎగ్జాక్ట్గా ఫోర్టీన్ పాయింట్ సిక్స్ ఉండాలి. సో ఎగ్జాక్ట్గా ఉన్న తర్వాత ఇప్పుడు ఈ ఎడ్జెస్న అటొక వన్ ఇంచ్కి ఇటొక వన్ ఇంచ్కి స్టిచ్ అనేది వేసుకోవాలి. సో అప్పుడు మనకి ఎగ్జాక్ట్గా విడ్త్ అనేది ఫిఫ్టీన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ వస్తుంది. అటు వన్ ఇంచ్ ఇటు వన్ ఇంచ్ స్టిచెస్లోకి పోతాయి. సో నేను ఫ్యాబ్రిక్ అనేది అటు ఇటు మూవ్ అవ్వకుండా ఉండడం కోసం ఇక్కడ పిన్స్ పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ ఈ ఎడ్జెస్ని వన్ ఇంచ్కి స్టిచ్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ చూపిస్తున్నట్లుగా స్టిచ్ వేసుకోండి. సో బోత్ ఎడ్జెస్ స్టిచ్ చేసుకున్న తర్వాత స్టిచ్ అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు ఈ పిల్లో కవర్ని రివర్స్ చేసుకోవాలి.
సో రివర్స్ చేసిన తర్వాత ఇలా ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ అండ్ ఇటు వచ్చేసి ఫ్రంట్ సైడ్ అనమాట. మనకి పై వైపున ఇలా వస్తుంది. సో ఈ పిల్లోని మనం ప్రీవియస్ మెజర్మెంట్స్ తీసుకున్నాం కదా, ఆ పిల్లో ఇలా పైన ప్లేస్ చేసుకొని మెజర్మెంట్స్ చెక్ చేసుకుంటున్నాను. సో ఎగ్జాక్ట్గా వచ్చిందనమాట. సో ఇప్పుడు కుషన్ని పెట్టేసుకోవాలి పిల్లో కవర్లో. సో ఇక్కడ రెడీమేడ్ పిల్లోకి వాళ్ళు జిప్ ఇచ్చారనమాట. సో మెజర్మెంట్ తీసుకున్నప్పుడు థర్టీ పాయింట్ ఫైవ్ ఇంచెస్ వచ్చింది ఓవరాల్ లెంత్. నేను ఎక్స్ట్రా టూ ఇంచెస్ తీసుకున్నాను, ఎందుకంటే పిల్లో కవర్కి మనం జిప్ అటాచ్ ఏం చేయట్లేదు, నార్మల్గా వదిలేస్తున్నాము. సో జిప్ ఓపెన్ చేసినప్పుడు ఏంటంటే ఈ పిల్లో కుషన్ ఉంటుంది కదా, ఇది బయటికి విజిబుల్ అవుతుందన్నమాట. సో అందుకని అలా జిప్ లేకుండా ఉన్నప్పుడు విజిబుల్ అవ్వకూడదని చెప్పేసి నేను ఎక్స్ట్రా టూ ఇంచెస్ తీసుకున్నాను. So thirty two point five inches తీసుకున్నాను అనమాట. సో మీరు జిప్ అటాచ్ చేసుకునే పని అయితే థర్టీ పాయింట్ ఫైవ్ ఇంచెస్ అయితే ఎగ్జాక్ట్ మార్కింగ్ సరిపోతుంది. సో కుషన్ పెట్టేసిన తర్వాత ఇలా ఉందన్నమాట. సో జిప్ అటాచ్ చేయకపోయినా మనకి బ్యాక్ సైడ్ పిల్లో కుషన్ అనేది బయటికి కనిపించదు. మీరు కావాలంటే బటన్స్ లాంటివైనా యాడ్ చేసుకోవచ్చు, అవసరమైతే లేదు. బట్ ఇన్ కేస్ మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇదే విధంగా నేను ఇంకొక త్రీ పిల్లో కవర్స్ వరకు స్టిచ్ చేశాను అనమాట. ఒక సింగిల్ బెడ్షీట్కి సిక్స్ స్క్వేర్ పిల్లోస్ వరకు స్టిచ్ చేసుకోవచ్చు. నాకు ప్రెజెంట్ ఫోరే అవసరం, సో అందుకని ఫోరే స్టిచ్ చేశాను. సో నాకు ఇంకా క్లాత్ కూడా మిగిలింది, ఒక టూ పిల్లో కవర్స్ వరకు స్టిచ్ చేసుకోవచ్చు. సో ఆ క్లాత్ పక్కన పెట్టేశాను. సో ఇదనమాట ఓవరాల్ ఫైనల్ లుక్. సో ఇదనమాట బెడ్షీట్ని ఇలా పిల్లో కవర్స్ లాగా స్టిచ్ చేశాను. ఈ ఐడియా మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం. Until then, bye bye.